కామన్గా గుండె డాక్టర్ అన్న తర్వాత ప్రతి వాళ్ళ దగ్గర కూడా ప్రతి గుండె డాక్టర్ చేసే పని స్టెంట్ చేయడం అనేటటువంటిది. సో మందులు ఇవ్వడం, పేషెంట్ కౌన్సిలింగ్తో కాకుండా ప్రతి కార్డియాలజిస్ట్ దగ్గర కూడా ఫాలోఅప్కి వచ్చే వాళ్ళలో కానివ్వండి, ప్రతి కార్డియాలజిస్టు కామన్గా చేసేటటువంటి ఒక గుండె ప్రొసీజర్ ఏంటంటే స్టెంట్ వేయడం. సో heart attack వచ్చిన తర్వాత కానివ్వండి, బ్లాక్ ఉన్నప్పుడు కానివ్వండి, ఈ స్టెంట్ ప్రక్రియ, స్టెంట్ వేయడం గుండె రక్తనాళాల్లో అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. సో ఇది చేసిన తర్వాత అక్కడ దాకా బాగుంది, కానీ సినిమాల్లో శుభం తర్వాత స్టోరీ ఎండ్ కాదు, అట్లాగనే దీంతో శుభం పడదు. దాని తర్వాత దాన్ని మెయింటైన్ చేసుకోవడం ఎట్లా? ఇక్కడ ఈ పేషెంట్లు చాలామంది డాక్టర్ని అడగరు, ఓ స్టెంట్ బాగా అయిపోయిందా, బాగా అయిపోయింది, బాగా అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఏం చేయాలి? ఈ స్టెంట్ ఆ తర్వాత బాగుంటుందా, అసలు మళ్ళీ బ్లాక్ అవుతుందా, ఈ స్టెంట్ ఎంతకాలం నా దగ్గర పనిచేస్తుంది, స్టెంట్ లైఫ్ ఎంత అనేటటువంటి క్వశ్చన్ పేషెంట్లు అడగరు. డాక్టరు ఆ ప్రొసీజర్ అయిపోవడంతో అక్కడ వదిలేస్తారు. ఆ తర్వాత పేషెంట్ ఒక్కొక్కసారి ఫాలోఅప్ వస్తారు, మళ్ళీ డాక్టర్ చూస్తారు, డాక్టర్ చూడరు కొంతమంది. ఆ తర్వాత ఏమవుతుందో కూడా చాలామందికి ఆ తర్వాత ఏమవుతుందో మనకు తెలియదు. సో స్టెంట్ అంటూ గుండె రక్తనాళాల్లో వేసిన తర్వాత దాని నెక్స్ట్ కోర్స్ ఎలా ఉంటుంది అని మనం చూసినట్లయితే ఆ స్టెంట్లో రెండు రకాల ప్రాబ్లమ్స్ రావచ్చు. ఆ స్టెంట్ లోపల మళ్ళీ కొలెస్ట్రాల్ ఫామ్ కావచ్చు, లేదా స్టెంట్లో మళ్ళీ రక్తం గడ్డ ఫామ్ కావచ్చు. ఏ గుండె రక్తనాళమైనా సరే heart attack రావడానికి రెండు ప్రధానమైనటువంటి మెకానిజమ్స్ ఉంటాయి. ఒకటి, ఆ రక్తనాళంలో కొలెస్ట్రాల్ పేరుకుని మెల్లగా సంవత్సరాల తరబడి కొలెస్ట్రాల్ పేరుకొని పోయి గుండె రక్తనాళం బ్లాక్ కావడం. అది ఒక సెవెంటీ పర్సెంట్ కంటే దాటిన తర్వాత, డెబ్బై శాతం బ్లాక్ కంటే ఎక్కువైన తర్వాత పేషెంట్కి నొప్పి రావడం జరుగుతుంది. లేదా సడన్గా ఆ కొలెస్ట్రాల్ పేరుకుని పోయినటువంటిది సడన్గా రప్చర్ అయ్యి అక్కడ దాని అది పగిలి దాని మీద రక్తం గడ్డగట్టి heart attack లాగా రావడం జరుగుతుంది. సో రెండు మెకానిజమ్స్. ఎక్కడైనా సరే గుండె రక్తనాళం బ్లాక్ అయింది అంటే ఆ రక్తనాళంలో కొలెస్ట్రాల్ పేరుకుని పోవచ్చు, రక్తం గడ్డగట్టవచ్చు. సేమ్ మెకానిజం స్టెంట్ వేసిన తర్వాత కూడా ఈ రెండు మెకానిజమ్సే వర్క్ అవుతాయి. దాంట్లో మళ్ళీ కొలెస్ట్రాల్ పేరుకొని పోవచ్చు, దాంట్లో మళ్ళీ రక్తం గడ్డ రావచ్చు. మేము స్టెంట్ వేసుకున్నాం కదండి, మళ్ళీ ఇదే ఏమిటి అంటారు. స్టెంట్ అంటే గుండె రక్తనాళానికి సర్వీస్ చేసినట్లు లెక్క. గుండె రక్తనాళాలని బ్లాక్ తీసేసి రిపేర్ వర్క్ చేసాం, దాంట్లో పోయే రక్తం పాత రక్తమే కదా. సో స్టెంట్లో రక్తనాళంలో బ్లాక్ తీసిన తర్వాత రక్తనాళం లోపల ప్రవహించే రక్తం ఏదైతే ఉందో అది పాత రక్తమే. ఇప్పుడు ఒక కాలువో ఒక నదిలో పూడిక వచ్చింది, అప్పుడు మీరు ప్రొక్లైనర్లు పెట్టి ట్రాక్టర్లు పెట్టి పూడిక తీశారనుకోండి, మళ్ళీ బ్లాక్ ఎందుకు వస్తుంది అనేటటువంటిది క్వశ్చన్ ఆన్సర్ చేస్తే ఏంటి, మళ్ళీ సి బ్లాక్ రావడం అనేది అక్కడ బ్లాక్ రావట్లా, రక్త నదిలో ప్రవహించే రక్త నీళ్ళలో ఉన్న చెత్త వల్ల, అలాగే రక్తనాళంలో ఉన్నటువంటి చెత్త ఏదైతే కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో దాని వలన బ్లాక్ వస్తుంది. అది కంట్రోల్ చేయకపోతే మళ్ళీ బ్లాక్ మొదలు, మీరు స్టెంట్ వేసినా నార్మల్గా ఉన్నా మళ్ళీ బ్లాక్ మొదలవుతుంది basically. So coming back to the point, stent అంటూ వేసిన తర్వాత ఆ రక్తనాళంలో కొత్తగా మనం ఒక మెటల్ ట్యూబ్ పెట్టాం. ఆ metal steel, cobalt, chromium, platinum ఇట్లా రకరకాల మెటల్స్ యొక్క మిశ్రమం స్టెంట్ అనేది అది. సో ఆ స్టెంట్ ఎల్లాయ్ తోటి చేసినట్టు ఒక మెటల్ ట్యూబ్ ఈ రక్తనాళం లోపల మనం పెట్టడం జరుగుతుంది. అది ఊడిపోవడం అంటూ జరగదు. సో నేను వంగానండి, లేకపోతే నేను పక్కకు తిరిగాను, లేకపోతే తలకిందులుగా నేను ఏదో ఉండాల్సిన అవసరం పడింది, స్టెంట్ ఊడిపోతుందేమో, ఇట్లాంటి క్వశ్చన్ చాలా చెప్తారు. స్టెంట్ అంటూ గుండె రక్తనాళంలో పెడితే అది ఊడిపోవడం అంటూ జరగదు, కదలడం అంటూ జరగదు. సో అది ఆ లెవెల్ దాకా తీసుకొచ్చిన తర్వాతనే యాంజియోప్లాస్టీ ఎండ్ అయింది అంటారు బేసిక్లీ. అలా జరిగితే అది కరెక్ట్ యాంజియోప్లాస్టీ కాదు, అది వేరే విషయం బేసిక్. సో స్టెంట్ ఊడిపోవడం అంటూ జరగదు నెంబర్ వన్. అది బ్లాక్ అవ్వడం మాత్రం జరుగుతుంది. సో ఈ యొక్క మెటల్ ట్యూబ్ ఎప్పుడైతే రక్తనాళంలో పెట్టామో ఆ రక్తం దానిలో పోయే దాంట్లో మళ్ళీ రెండు రోజుల లోపల వెంటనే రక్తం గడ్డ కట్టవచ్చు దాన్ని. అది అక్యూట్ ఎమర్జెన్సీ. రక్త స్టెంట్లో కనుక మళ్ళీ రక్తం గడ్డ వస్తే హార్ట్ అటాక్తో సమానం. సో ఇది హయ్యెస్ట్ రిస్క్ మొదటి రెండు రోజుల్లో ఉంటుంది. అందుకని ఎవరికైనా సరే స్టెంట్ వేసిన తర్వాత మొదటి రెండు రోజులు హాస్పిటల్లో ఐసీయూలో ఉండి కంటిన్యూస్ మానిటరింగ్ ఉండడం అనేది తప్పనిసరి. సో రెండు రోజులు ఐసీయూలో ఉండాలి. మూడో రోజు ఏదర్ డిశ్చార్జ్ అయినా కావచ్చు, రూమ్కైనా షిఫ్ట్ కావచ్చు. ఎందుకంటే ఈ మొదటి రెండు రోజులు సడన్గా స్టెంట్లో రక్తనాళం లోపల ఉన్నటువంటి స్టెంట్లో రక్తం గడ్డ రావడం అంటే heart attack సమానమైనటువంటి అది ఎమర్జెన్సీ ప్రాబ్లం రావడం జరుగుతుంది. సో మొదటి రెండు రోజుల్లో స్టెంట్లో రక్తం గడ్డ కట్టవచ్చు. తర్వాత రెండు రోజుల తర్వాత అంత బాగుండి ఇంటికి పంపిస్తాం. ఈ స్టెంట్ లోపల తర్వాత ఈ రక్తనాళం లోపల పొర ఏదైతే ఉందో అదంతా కూడా మళ్ళీ స్టెంట్ లోపల రక్తనాళంలో ఈ స్టెంట్ లోపల పొర వచ్చేస్తుంది అది. సో రక్తనాళం యొక్క గోడలో ఇది కలిసిపోతుంది అనమాట. ఇది జరగడానికి ఆరు వారాలు పడుతుంది. ఎప్పుడైతే దీంట్లో ఆ పొర రక్తనాళం లోపలి పొర వచ్చేసిందో అప్పుడు సేఫ్, ఎందుకంటే రక్తము మెటల్కి ఎక్స్పోజ్ కాదు. సో రక్తం గడ్డగట్టే ఛాన్స్ తగ్గుతుంది. సో మొదటి రెండు రోజులు రక్తం గడ్డే రిస్క్ ఉంటుంది, అది తగ్గుతుంది. మొదటి ఆరు వారాల పాటు మళ్ళీ రక్తం గడ్డగట్టేటటువంటి రిస్క్ ఉంటుంది, కానీ తగ్గిన మోతాదులో ఉంటుంది. ఆరు వారాల తర్వాత సబ్స్టాన్షియల్గా రిస్క్ తగ్గుతుంది. ఆ తర్వాత రక్తం గడ్డగట్టేటటువంటి అంటే ఎమర్జెన్సీ వచ్చే రిస్క్ తగ్గుతుంది. కానీ కొలెస్ట్రాల్, ఇప్పుడు రక్తనాళంలో పోయేటటువంటి రక్తంలో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నట్లయితే, చెత్త ఎక్కువ ఉన్నట్లయితే ఈ చెత్త పేరుకుని పోవచ్చు. మెల్లగా చెత్త పేరుకుని పోవడం ఆరు వారాల తర్వాత మొదలవుతుంది. ఈ అందుకని స్టెంట్ వేసిన తర్వాత కొలెస్ట్రాల్ తగ్గే మందులు, రక్తం గడ్డ కట్టకుండా ఉండే మందులు జీవితాంతం వాడుకోవాలి స్టెంట్ మెయింటైన్ చేసుకోవడానికి. సో ఆరు వారాల తర్వాత నేను చెప్పాను కదా, ఇది ఒక సంవత్సరం సంవత్సరంన్నర దాకా, in fact one and half year దాకా కాస్త రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా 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 తగ్గిపోతూ పోతుంది. So one and half year దాకా కొంచెం మళ్ళీ స్టెంట్ రీబ్లాక్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ వేసుకోవడం ఎస్పెషల్లీ సిక్స్ వీక్స్ తర్వాత చాలా చాలా అవసరం. సో జీవితాంతం వీళ్ళు వేసుకోవాల్సిన మందులు, స్టెంట్ మెయింటెనెన్స్ కోసం వేసుకోవాల్సిన మందులు ఏంటంటే రక్తం పలచమనే మందులు, ఈకోస్ప్రిన్ లేకపోతే క్లోపిడోగ్రల్ అనేటటువంటి ట్యాబ్లెట్ ఉంది, టికాగ్రిలార్ అనేటటువంటి ట్యాబ్లెట్ ఉంది. ఈ మూడు కామన్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం పాటు తప్పనిసరిగా అందరూ వేసుకోవాలి. సంవత్సరం దాకా బ్లాక్ అయ్యే అవకాశం ఉందని చెప్పాం కాబట్టి సంవత్సరంన్నర అయినప్పటికీ కూడా గైడ్ లైన్స్ ప్రకారం స్టెంట్ కానీ bypass కానీ heart attack కానీ వచ్చిన తర్వాత సంవత్సరం పాటు రక్తం పలచబడే మందులు తప్పనిసరిగా అందరూ వేసుకుని తీరాలి. రెండు ట్యాబ్లెట్లు ఇస్తారు రక్తం పలచబడటానికి, రెండు డబుల్ ట్యాబ్లెట్లు ఇస్తారు, ఈకోస్ప్రిన్ క్లోపిడోగ్రల్ కల్పిస్తారు. ఇది తప్పనిసరిగా సంవత్సరం వేసుకోవాలి. సంవత్సరం తర్వాత ఒకటి వేసుకోవాలి, సంవత్సరం తర్వాత ఒకటి జీవితాంతం వేసుకోవాలి. కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ ఆఫ్ కోర్స్ ఇవి స్టెంట్ అయిన తర్వాత కానీ, bypass అయిన తర్వాత కానీ, heart attack వచ్చిన తర్వాత కానీ కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ మొదలుపెట్టి జీవితాంతం స్టెంట్ కాపాడుకోవడానికి మనం వేసుకోవాలి. కామన్గా ఏమవుతుంది, స్టెంట్ ప్రొసీజర్ అవ్వగానే డాక్టర్ ఏమంటారు, బ్రహ్మాండంగా అయిపోయింది, చాలా బాగా అయిందండి అంటే పేషెంట్ వెరీ హ్యాపీ, అందరు వెరీ హ్యాపీ. ఇంటికి వెళ్ళి డాక్టర్ నా గుండెకి సర్వీసింగ్ చేసేసాడు, నేను ఇంకా పూర్తిగా నార్మల్ అయిపోయాను అని మందులన్నీ ఆపేయడం జరుగుతుంది. అవి జరిగినట్లయితే మళ్ళీ మొదటకు వచ్చి స్టెంట్ బ్లాక్ అవడం జరుగుతుంది. సో మన స్టెంట్ గుండె రిపేర్ వర్క్ జరిగింది, బ్లాక్ పోయింది, అంత బాగుంది. కానీ ఆ మందులు ఆపకుండా ప్రతిరోజు మీకు ఏ జబ్బులు వచ్చినా సరే ఈ మందులు ఆపకూడదు. మీకు జ్వరం వచ్చింది, జ్వరం జ్వరం మందులు వేసుకోవచ్చా? వేసుకోవచ్చు. ఈ మందులు ఆపకుండా వేసుకోవాలి. ఇంక ఏ ప్రాబ్లం అయినా వచ్చింది మీకు, అన్ని ప్రాబ్లమ్స్కి మందులు తీసుకోండి, కానీ ఈ మందులు ఆపకుండా తీసుకోవాలి. ఒక్క surgery ఏమన్నా మీకు ఏమైనా ఎమర్జెన్సీ సర్జరీలు అవసరం వస్తే మాత్రం అప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేసి మందులు కొన్ని రోజులు, మూడు రోజులు నాలుగు రోజులు ఆపాల్సిన అవసరం పడవచ్చు. అది కార్డియాలజిస్ట్ పర్యవేక్షణలో మాత్రమే జరగాలి తప్ప మీకు మీరుగా ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు మందులు, కొలెస్ట్రాల్ మందు, గుండె పలచబడే రక్తం పలచబడే మందులు ఆపకూడదు. ఇలా చేసినట్లయితే ఈ స్టెంట్ జీవితాంతం మీకు పూర్తిగా క్లీన్గా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది తప్ప మీరు స్టెంట్ అయిన తర్వాత ఈ జాగ్రత్తలు తీసుకోకపోతే మళ్ళీ స్టెంట్లో బ్లాక్ అయ్యి రెండోసారి బ్లాక్ కానీ heart attack కానీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు బాగా ఉపయోగపడిందని, ఎస్పెషల్లీ heart attack వచ్చిన వాళ్ళు, స్టెంట్ వేసుకున్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉపయోగపడిందని నేను ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.